హాయ్ అండి, ఈరోజు మనం కాళ్ళకి గజ్జెలు ఎందుకు ధరించాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో ఆడవారు బయటనే ఎక్కువగా పనులు చేస్తూ ఉండేవారు. దీనివల్ల వాళ్ళ కాళ్ళకి తడి తగలడం వల్ల శరీరంలోకి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ప్రవేశించకుండా ఉండడానికి కాళ్ళకు గజ్జెలని ధరించేవారు. అంతేకాకుండా కాళ్ళకి గజ్జెలను ధరించడం వల్ల కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. అయితే ఈ కాళ్ళకి పెట్టుకునే గజ్జెలు వెండితో చేసినవై మాత్రమే ఉండాలి. వెండితో చేసిన గజ్జెలను ధరించడం వల్ల నాడీ మండల వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది. అంతేకాకుండా నడుము కింద నుండి ధరించే ఆభరణాలన్నీ వెండితో చేసినవై ఉండాలి. దీనివల్ల మన శరీరానికి కొన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూరతాయి. అంతేకాకుండా గజ్జెలని స్త్రీల పంచమాంగళ్యాలలో ఒకటిగా పరిగణిస్తారు. నేను ఇచ్చిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో విషయాల కోసం నా ఛానల్ని like, share, comment and subscribe చేయండి. Thank you for watching.